Thorrur municipality ఎన్నికల్లో కాంగ్రెస్ కి తొమ్మిది, బీఆర్ఎస్ కి తొమ్మిది రావడంతో అక్కడ చైర్మన్ ఎన్నుకునేందుకు చిత్తూరు వేశారు. దాంతో తొర్రూరు మున్సిపాలిటీ చైర్మన్ పదవి కాస్త కాంగ్రెస్ కి పట్టం కట్టారు. దాంతో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తోందని, ఇలాంటి రాజకీయాలు ఎక్కడా చూడలేదని, ఓవైపు ప్రజలందరూ కేసీఆర్ అభిమానంతో ఓట్లు వేసి గెలిపించాలని అనుకున్నారని, కానీ ఇక్కడ రాజకీయాలు చేసి పట్టం కాంగ్రెస్ పార్టీకి కట్టబెట్టారని ఆయన కన్నీటి పర్యంతమయ్యారు.
ఇంత దౌర్జన్యంగా చేస్తా నాకైతే బాధ ఉన్నది, నాకు ఏడుపు వస్తున్నది. అసలు రాజకీయాల్లో ఉండాలన్నా రాజకీయాల నుంచి తప్పుకోవాలన్నా అనిపిస్తారు నాకైతే. ఇంత ఇంత గోస, ఇంత ప్రజాస్వామ్య విరుద్ధంగా చేస్తుంటే ప్రజలు పాపం సంతోషంగా ఉన్నారు. కార్యకర్తలు కూడా రాత్రింబవళ్ళు కష్టపడ్డారండి. మా కార్యకర్తల కష్టం చూస్తే అయితే నాకు బాధ అనిపిస్తారు. ప్రజలైతే కార్యకర్తలు రెండు రోజుల బట్టి భోజనం లేకుండా పదివేల మంది కార్యకర్తలు వచ్చి రాత్రి వాళ్ళు కష్టపడ్డారు నా కోసం. నేను ఏం చెప్పాలి, ఏం ధైర్యం చెప్పాలి, ఎట్లా ఇంత విరుద్ధంగా చేస్తా అంటే రాజకీయాలలో నేను ఉండాలా పోవాలా నాకైతే బాధ ఉంది. దయచేసి ఏంది దౌర్జన్యం? పోలీసు వాళ్ళు కూడా దయచేసి ఇట్లా చేయటం కూడా మంచిది కాదు. కేసీఆర్ని చూస్తే ఒక పక్క అభిమానం, దయానందం చూస్తే అభిమానం ప్రజలు, కానీ ఇంత అరాచకాలు చూస్తుంటే నాకైతే ఏమన్నా చెప్పండి, నా కార్యకర్తలకు ఏం జవాబు చెప్పుకోవాలి, కార్యకర్తలకు నేను ఏం జవాబు చెప్పాలి? పాపం తెగించి పనిచేసారు ఈ రోజులు.
Jai Telangana.
Jai Telangana, Jai Telangana. వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం. కాంగ్రెస్ డౌన్, కాంగ్రెస్ కాంగ్రెస్ ముఖ్యమంత్రి.